Hi everyone, welcome back to our channel Vantinti Katha. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్పైసీ మటన్ మసాలా. మటన్ మసాలా తయారు చేసుకోవడానికి స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా బిర్యానీ స్పైసెస్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. రెండు మీడియం సైజు ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని ముందుగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న అర కేజీ మటన్ను కళాయిలో వేసేసుకోవాలి. మటన్ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని పదిహేను నిమిషాలు కుక్ చేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత రెండు టమాటాలను సన్నగా కట్ చేసుకుని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని ఒక టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి పేస్ట్ వేసుకొని కర్రీ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఒక గ్లాసు వాటర్ పోసుకొని మూత పెట్టుకొని పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. వాటర్ మొత్తం ఎగిరిపోయి ఆయిల్ పైకి తేలిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అంతేనండి, simple and tasty spicy mutton masala ready. If you like this video, please do like, share and subscribe to Vantinti Katha.